లేశ్వరంలో యు.వి.ఆర్ సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ ఉమ్మడి వెంకట్రావు ఆధ్వర్యంలో ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రాంగణంలోని శ్రీ కనకదుర్గమ్మ గుడి వద్ద మహా అన్నదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. దేవీ నవరాత్రుల సందర్భంగా ఆలయంలో పూజా కార్యక్రమాలు ముగిసిన అనంతరం ఈ మహా అన్నదానం నిర్వహించారు. కార్తీక మాస విశిష్టతను పాటిస్తూ అయ్యప్ప స్వాములు, శివమాల భక్తులు, భవానీ భక్తులు, సత్యదేవుని దీక్షా భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసి భక్తి నిష్ఠతో సేవా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్‌కుమార్, మాజీ వైస్ ప్రెసిడెంట్ ఉమ్మడి ఉమ్మడి వెంకట్రావు, నగర పంచాయతీ చైర్పర్సన్ అలమండ సత్యవతి చలమయ్య, కౌన్సిలర్లు బోదిరెడ్డి గోపి, మూది నారాయణ స్వామి, బదిరెడ్డి గోవిందు తదితరులు పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా యూవీఆర్ అభిమానులు, భక్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సుమారు ఐదు వేల మంది అన్నప్రసాదించారు. ప్రజలు అన్నదాన సుఖీభవ అంటూ యూవీఆర్ కుటుంబాన్ని ఆశీర్వదించారు.
ఇక్కడ ప్రజలు అన్ని సామాజిక వర్గాలు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఆయన మీద ఉన్న అభిమానంతో ఇక్కడికి వచ్చి భోజనాలు చేస్తూ ఉన్నారు. చిన్నగా వర్షం ప్రారంభమైంది. ఆ, చాలా మటుకు భోజనాలు పూర్తయ్యాయని భావిస్తూ ఉన్నాను. ఇంకా వస్తానే ఉన్నారు. దగ్గర దగ్గర రెండు మూడు వేల మంది ఇక్కడికి వచ్చి భోజనాలు చేసే ఆ, ఆ ఏర్పాట్లు అయితే జరిగాయి. ఆయన్ని నేను ఈ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాను. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ, పార్టీకి, బీజేపీ పార్టీకి, అలాగే అనుబంధ సంస్థలు కూడా ఆయన తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. ఆ, మరిన్ని కార్యక్రమాలు రాబోయే రోజుల్లో ఈయన నిర్వహిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
కర్నూలు.